ఇప్పుడే సైన్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్ గురించి చెప్పారు కదా శ్రీనివాస్ గారు, నా బెస్ట్ ఫ్రెండ్. సో నా బెస్ట్ ఫ్రెండ్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
సో అందరికీ నమస్కారం అండి. First of all I want to congratulate trust people. Like no eleven days నుంచి చూస్తూ ఉన్నా uh, ఎంత చక్కగా. I really admire Vijayabhaskar Reddy గారి work. Like you know Patri sir గారి తర్వాత అంత లైక్ నో ప్యాషనేట్గా ఫుల్ టైమ్గా. So I admire Vijayabhaskar Reddy గారి work and Sriram Gopal sir, Rambabu sir, Balakrishna sir, Maram Sivaprasad గారు, సో మాధవి గారు, నిర్మల గారు, వీళ్ళందరూ, లక్ష్మి గారు. సో నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉండేది, సార్ తర్వాత ఒక మదర్లీ ప్రేమ ఎక్కడన్నా మిస్ అవుతుందేమో మన కమ్యూనిటీలో అని. కానీ the trust people ఒక మదర్హుడ్ రోల్ ప్లే చేస్తూ you people are doing fantastic job. This is from my heart. నేను హృదయం నుంచి చెప్తున్నా, చాలా బాగా చేస్తున్నారు. Especially I admire Vijayabhaskar Reddy గారు. అయితే నేను చూస్తున్నా సార్ అందరికి మార్కులు ఇస్తున్నారు, కానీ నేనైతే సార్కి హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు ఇస్తా. అండ్ నీరజా మేడంకి అయితే నేను వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇస్తాను నేనైతే. ఎందుకంటే this two years three years was like no fantastic, absolutely fantastic. And Hanumantharaju గారు, P M C, that team work is fantastic. మాకు నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు చూస్తే నిజంగా ఒక గ్రూప్ని ఎంత చక్కగా ఎంత కోఆపరేటివ్గా పనిచేస్తున్నారు అన్నదానికి నిదర్శనమే ఈ యొక్క లెవెన్ డేస్ ధ్యాన చక్రము. So I'm so happy. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎవ్రీ ఇయర్ ఈ ధ్యాన చక్రం చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇంప్రూవ్ కావడమే ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికత అంటే ప్రతి సంవత్సరం మనం కొంచెం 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 ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. సో ఆ ఇంప్రూవ్మెంట్ చాలా స్పష్టంగా కనపడుతుంది. So keep up the work and twenty twenty six twenty twenty five should be the best version. ఇంకా బెస్ట్ వర్షన్ బయటకు వస్తుందని అనుకుంటున్నాను. Thank you, thank you very much.